Audio Jungle. Audio Jungle.
నమస్కారం, సంతోషం మీడియాకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఒంగోలు నగరంలో creative advertising and promotion shop ప్రారంభోత్సవం. ఒంగోలు నగరంలో creative advertising and promotion shop ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఒంగోలు నగరంలో ఇరవై ఐదవ డివిజన్ రంగారాయుడు చెరువు ఎదురుగా ఏర్పాటు చేసిన creative advertising and promotion shop నేడు ఘనంగా ప్రారంభమైంది. ఈ నూతన షాపును రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ అనంతరం creative advertising and promotion shop యాజమాన్యానికి అభినందనలు తెలుపుతూ వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని, విజయాలు సాధించాలని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ గంగాడ సుజాత, ఓడా చైర్మన్ షేక్ రియాజ్, స్థానిక కార్పొరేటర్లు, అలాగే టీడీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ షాప్ని ఓపెన్ చేశాం. దీనికి మన భానుప్రకాష్ గారు, వాళ్ళ వైఫ్ నాగశశి, అదేవిధంగా మార్కెటింగ్ హెడ్ వచ్చేసి సురేంద్రబాబు, వీరు ముగ్గురు కలిసి ఈరోజు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ డిజిటల్ మార్కెటింగ్ని ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ రెండు సంవత్సరాలు హైదరాబాద్లో ఈ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండి ఏదైనా కూడా మార్కెటింగ్కి సంబంధించింది ఒక డిజైన్ చేయటం, వాళ్ళకి కావాల్సిన అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వటం, ఇలాంటిది ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నారు. ఇది ఒంగోలులో కూడా దాదాపు ఒక మంచిది లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ ఇక్కడ ప్రమోషన్స్, ఏడీ క్యాంపెయిన్స్ కానీ, బ్రాండింగ్ కానీ, కమర్షియల్ ఫోటోగ్రఫీ కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అంతలా కూడా డిజిటల్ ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళు దాంట్లో ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉపయోగం ఉంటుంది. ఈరోజు కమర్షియల్ బిల్డింగ్స్ అలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఒక హాస్పిటల్ వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా అడ్వర్టైజ్ చేయడానికి కానీ, డిజిటల్స్ చేయటం కానీ, వీటిలన్నింటిలో వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకి రూట్స్ లెవెల్లో పబ్లిక్కి తీసుకెళ్లాలన్నప్పుడు ఒకటి ఏదైనా పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు హైదరాబాద్ నుంచి మళ్ళా వాళ్ళ బ్యాక్ టు ఒంగోలు వచ్చేసి ఇక్కడ పెట్టారు. అదేవిధంగా మన భానుప్రకాష్, అదేవిధంగా నాగశాసి, వీళ్ళందరూ కూడా నా సురేంద్ర బాబుకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళకి మంచి ఆలోచనతో పెట్టిన దానికి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవ్వాలని, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసుకోవాలని ఉన్నాయి. ఇప్పుడు ఒక రెస్టారెంట్ పెట్టాడు, రెస్టారెంట్ పెట్టినోడు ప్రమోట్ చేసుకోవాలి, రూట్స్ లెవెల్లో తీసుకురావాలంటే ఇలాంటి డిజిటల్ వీళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కూడా వీళ్ళకి ఉపయోగపడుతుంది. వీళ్ళే డిజైన్ చేస్తారు, డిజైన్ చేసి రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ, వీళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you.
To creative advertisement and promotions. Our service are traditional marketing and auto digital automobile digital marketing, brand identity creation, brochure designing and O H designs, photography and videography, concept ads and festival designs and event plannings, shorts and reels and promotional activities. Our present missions are automobile and digital, digital screen marketing, S E O running, ads creation, calendars making and calendar designs. Our upcoming missions are no parking boards and traffic, traffic barricades advertising, pole banner advertising, logo activities, flawless floor stand and digital advertising, gas balloon, pamphlet distribution, L E D screens, product launchings, expos and exhibitions, et cetera. Many more are loading. Thank you, Creative Advertising and Promotions.
చెప్పు మామూలుగా అట్లా మమ్మల్ని ఫ్రీడమ్ చేస్తున్నప్పుడు.
మీరు అంటే
ఆ! అమ్మాయి అమ్మాయి చాలు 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 చాలన్న.
ఆ, ఇంక
మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి క్రియేటివ్ అడ్వర్టైజింగ్ అండ్ ప్రమోషన్స్ అనే కం కంపెనీని, ఆఫీస్ని ఓపెన్ చేసామండి. దీని యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎల్ఈడి దాంతో బేస్ చేసుకొని, అంటే ఇప్పుడు ఉన్న కాలం అంతా మ్యాక్స్ మొబైల్స్ కానీ ఎవ్రీథింగ్ టీవీ చూసుకున్న ఏదైనా ఎల్ఈడి బేస్డే వస్తున్నాయి. అట్లా ట్రెడిషనల్ మార్కెటింగ్తో పాటు ఇట్లా డిజిటల్ మార్కెటింగ్తో పాటు ఇవి ఎల్ఈడి స్క్రీన్స్ అని వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి అన్నీ చూసి దాన్ని బట్టి మేము ఈ యొక్క కాన్సెప్ట్ని తీసుకొచ్చామండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి మొత్తము అంటే not only mobile mar mobile van marketing ఒకటే కాదు, దీంతో పాటు మనకి క్యాలెండర్స్ అని చెప్పి, ఓఓహెచ్ డిజైన్స్, గ్యాస్ బెలూన్స్, అట్లా ఎవ్రీథింగ్ ఇంకా ఉన్నవి. వాటి మొత్తం అన్నీ చెయ్యాలి, ఒంగోలులో లేవు, అట్లాంటిది కొత్తగా ఒకటి చేయాలి అని చెప్పి మనము తీసుకొచ్చాం. లైక్ మ్యాగజైన్స్ కానీ, మనకి వచ్చేసి బ్రౌచర్స్ అంటే వీక్లీ అండ్ మంత్లీ అట్లా ఎవ్రీథింగ్ చేయాలి అని చెప్పి బ్రౌచర్స్ కూడా అట్లా తీసుకొని వచ్చాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము అదండి.
ఆ, ఈరోజు ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరూ దామచర్ల జనార్దన్ గారైనా, రియాజ్ గారికి కానీ, ఆ, దామచర్ల జనార్దన్ గారికి కానీ, మన మేయర్ సుజాత గారికి కానీ, కమిషనర్ గారికి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. డిప్యూ ఘనశ్యామ్ గారు ఘనశ్యామ్ గారికి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి, మమ్మల్ని ఇంతలాగా ప్రోత్సహిస్తున్నందుకు. ఆ, వేమూరు బుజ్జి గారు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.